అందరికీ నమస్కారము. నా పేరు అంజనమ్మ అలియాస్ అంజు, కర్నూలు జిల్లా ఆదోని. పోసాని మురళీకృష్ణ మీద ఆదోని రెండవ పట్టణం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ప్రముఖ ఛానల్ అయినటువంటి TV5 యాజమాన్యమైనటువంటి బిఆర్ నాయుడు గురించి అనుచిత వ్యాఖ్యలు చేయడము సరైన పద్ధతి కాదు, సరైన మాటలు కాదు. పోసాని మురళీకృష్ణ, నీకు ఇదే ఒక మాట ఛాలెంజ్ విసురుతున్నాను. నాలుగు గోడల మధ్యలో ప్రెస్ మీట్ పెట్టో లేకపోతే వీడియో రిలీజ్ చేయటమో గొప్ప కాదు. నలుగురిలో లేదంటే ప్రజలలో వచ్చి నువ్వు నాలుగు మాటలు చెప్పు, ప్రజలే పరిగెత్తించి పరిగెత్తించి బుద్ధి అనేది చెప్తారు. ఇక మీదటైనా బుద్ధి జ్ఞానం తీసుకొని మసులుకుంటావని నేను కోరుకుంటాను. ఇంగిత జ్ఞానం ఉన్నవాడవైతే ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు అనేది జీవితంలో ఎప్పుడే ఎవరి మీదే కానీ చెయ్యనే చెయ్యవు. ఒకవేళ నువ్వు ఇట్లానే అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నావంటే నీ పుట్టుకనే కరెక్ట్ కాదేమో అన్న అనుమానము నీకు నువ్వుగానే వేరే వాళ్ళకి ప్రజలకి తెలియజేస్తున్నావు. కాబట్టి కొంచెం ఇంగిత జ్ఞానంతో బ్రతకాల్సిందిగా కోరుతున్నాము. పుట్టించిన తల్లిదండ్రులు కూడా నువ్వు చెడ్డ పేరు తెస్తున్నావు. నీ పెంపకంలో ఏదో ఫాల్ట్ ఉందేమో అన్నంత హీనంగా నువ్వు మాట్లాడే విధానం సరైనది కాదు. బుద్ధి తీసుకొని బుద్ధి తెచ్చుకొని మసులుకోవాల్సిందిగా కోరుతున్నాను. నా పేరు అంజు, ఆదోని.
అందరికీ నమస్కారము. ఈరోజు ఆదోని రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో సినీ నటుడైనటువంటి పోసాని మురళీకృష్ణ మీద ఆయన మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే TV5 channel యజమాని అయినటువంటి బిఆర్ నాయుడు గారిని ఈరోజు టీటీడీ చైర్మన్ కూటమి ప్రభుత్వం ఇచ్చినందువల్ల ఆయన బిఆర్ నాయుడు గారిని అసభ్య పదజాలంతో ఒక వీడియో తీసి సాక్షి మీడియాలో విడుదల చేయడం జరిగింది. ఆయన ఇప్పటికైనా రాష్ట్ర ప్రజలు గత ప్రభుత్వానికి 151 సీట్లు ఇచ్చినా కూడా ఇచ్చి ఈరోజు వాళ్ళు వ్యవహరించిన తీరు, సైకోల్లాగా వ్యవహరించిన తీరును చూసి 11 సీట్లకు పడిపోయినా ఇంకా బుద్ధి రాలేదు. జగన్మోహన్ రెడ్డి అయ్యా, నీవు ఇటువంటి సైకోల్ని, సైకో ఆలోచనటువంటి ఉన్న విధానాలు ఉన్నటువంటి వ్యక్తుల్ని నువ్వు ఇంకా ప్రోత్సహిస్తున్నావంటే 11 నుంచి మళ్ళీ ఎక్కడికి పోతున్నావు అని చెప్పి ఈరోజు నీకు ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాము. రాష్ట్ర ప్రజలకి మీరు ఏ విధంగా వ్యవహరించాలంటే రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా ప్రతిపక్ష పాత్ర వహించండి. ప్రజలకు మేలు చేకూరే విధంగా ఆలోచించేయండి, ప్రశ్నించండి, పారిపోకండి.
అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఇటువంటి సైకోల ద్వారా, ఇటువంటి జుగుప్సాకరమైనటువంటి వ్యక్తుల ద్వారా మీరు చాలా తీవ్రంగా నష్టపోతారని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను. దీని మీద వెంటనే పోసాని కృష్ణమురళి మీద ఇమీడియట్ యాక్షన్ తీసుకొని ఆయన్ని చట్టపరంగా చర్యలు తీసుకోవాలని కోరుతూ, నా పేరు మల్లికార్జున, కర్నూలు జిల్లా టీఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శిని.
అందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. ఇవాళ ఆదోని పట్టణ రెండో పోలీస్ స్టేషన్లో సినీ నటుడు మరియు నిర్మాత దర్శకుడు పోసాని కృష్ణమురళి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నిన్న సాక్షి మీడియాలో హైదరాబాద్లో కూర్చొని పోసాని కృష్ణమురళి గారు మన టీటీడీ చైర్మన్ మరియు TV5 అధినేత బిఆర్ నాయుడు గారి మీద చాలా నీచాది నీచంగా అసభ్య పదజాలంతో దూషిస్తూ వీడియో విడుదల చేయడం జరిగింది. ఒకటే పోసాని కృష్ణమురళి గారికి మరియు జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే విన్నవించుకుంటున్నాము. అయ్యా, మీకు రాష్ట్ర ప్రజలు 151 స్థానాల నుంచి 11 స్థానాలకి దిగజార్చినా కానీ ఇంకా సిగ్గు శరం లేకుండా ప్రవర్తిస్తూ ఉన్నారు. ఇలా మాట్లాడి మాట్లాడి 150 నుంచి 111 స్థానాల్లో దిగజారిపోయినారు. ఇలాగే ఉంటే రాబోయే కాలంలో, రాబోయే ఎన్నికల్లో మీరు సున్నా స్థానంలో దిగజారిపోవడంలో ఎటువంటి సందేహం లేదు. ఇకనైనా మీ ధోరణి మార్చుకొని ప్రభుత్వంలో ఏదైనా తప్పులుంటే ఆ తప్పులను ప్రశ్నిస్తూ ముందుకు పోతే కనీసం నెక్స్ట్ సారైనా నువ్వు కనీసం ఎమ్మెల్యేగా అయినా కానీ గెలిచడానికి ప్రయత్నం చేయొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వేమో అసెంబ్లీకి రావు, మీ వాళ్ళేమో జనాల్లో రారు. ఎవరో ఇట్లా డ్రామా ఆర్టిస్టులని, పేటీఎం బ్యాచ్లని ఎక్కడో హైదరాబాద్లో కూర్చోబెట్టుకొని ఒక వీడియో విడుదల చేసి అడ్డదిడ్డంగా మాట్లాడండి, ఏమన్నా చేయండి, మీ వెనకాల నేను ఉంటాను అని ఈ రకంగా వీడియో విడుదల చేసుకుంటా పోతే రాబోయే కాలంలో జనాలు తగిన బుద్ధి మీకు చెప్పడం ఖాయమని తెలుపుకుంటూ, నా పేరు ఎన్ సజ్జాద్ హుసేన్, పట్టణ ఐటీడీపీ అధ్యక్షుడు, ఆదోని.